రొయ్యల తయారీ మేతలో కలిపే డ్రై ఈస్ట్ ముసుగులో విశాఖ పోర్టుకు డ్రగ్స్ చేరిన కేసులో సీబీఐ లోతైన విచారణ జరుపుతోంది. పట్టుకున్న కంటైనర్లోని కొకైన్ నిల్వలను సీబీఐ జడ్జి శుక్రవారం పరిశీలించారు. జడ్జి సమక్షంలోనే కంటైనర్లోని వెయ్యి బ్యాగుల నుంచి పసుపు రంగులోని పౌడర్ నమూనాలు సేకరించారు. కిలో డ్రై ఈస్టులో కొకైన్ వంటి డ్రగ్స్ పరిమాణం ఎంత ఉందో తేల్చేందుకు వాటిని సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపనున్నారు. దీనికి రెండు వారాలు పట్టే అవకాశం ఉంది. బ్రెజిల్లో ఆర్డర్ బుక్ చేసిన ఏజెన్సీ వివరాలు, సంప్రదించిన సమయంలో ఫోన్ కాల్ డేటా, నగదు లావాదేవీలపైన సీబీఐ అధికారులు ఆరా తీశారు. ఈ డ్రగ్స్ వ్యవహారంలో లెక్కలేనన్ని అనుమానాలు తెరపైకి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ అధికారులు, పోర్టు ఉద్యోగులు ఆటంకం కలిగించడం వల్ల ప్రాథమిక విచారణ జాప్యమైందని ఎఫ్ఐఆర్లో సీబీఐ స్పష్టంగా పేర్కొంది. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి అరెస్టు విషయంలోనూ సీబీఐకి అలాంటి పరిస్థితే ఎదురైంది. వైకాపా పెద్దల ఒత్తిళ్లు లేకుండానే అధికారులు సీబీఐని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తారా? ఇదే ఇప్పుడు అందరి మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న. విశాఖ పోలీస్ కమిషనర్ వివరణ కూడా కొత్త సందేహాలకు తావిస్తోంది. ఎప్పుడు జాయింట్ పోలీస్ కమిషనర్, డీసీపీలతో కలిసి ప్రెస్ మీట్ పెట్టే విశాఖ సిపి శుక్రవారం హడావుడిగా ఒక్కరే విలేకరులతో మాట్లాడారు. సీబీఐ ఆరోపణల్ని ఆయన తోసిపుచ్చారు. కస్టమ్స్ ఎస్పీ అభ్యర్థన మేరకే పోర్టుకు డాగ్ స్క్వాడ్ పంపామని, అక్కడికి వెళ్లాక డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పడంతో వెంటనే తిరిగి వచ్చేశామన్నారు. డాగ్ స్క్వాడ్ను పంపమంటే సిపి స్వయంగా ఎందుకు వెళ్లాల్సి వచ్చిందనేది అర్థం కావడం లేదు. డాగ్ స్క్వాడ్, కంటైనర్ సిబ్బంది ఒక్కసారిగా రావడంతో తనిఖీల వీడియో చిత్రీకరణకు అంతరాయం కలిగిందనే కారణంతో సీబీఐ ఎఫ్ఐఆర్లో అలా రాసిందంటూ సిపి ముక్తాయించారు. రొయ్యల మేత తయారీదారులు అధిక శాతం దేశీయంగా ఉత్పత్తి చేసే డ్రైయిస్ట్నే వాడతారు. అయినా డ్రైయిస్ట్ దేశంలో దొరకదన్నట్లు బ్రెజిల్ నుంచి ఎందుకు తెప్పించారన్నది అనుమానాస్పదమే. కర్ణాటకలో కిలో డ్రైయిస్ట్ అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు పలుకుతోంది. అదే కిలో ధర బ్రెజిల్లో నూట డెబ్బై రూపాయల వరకు ఉంది. బ్రెజిల్ విశాఖపట్నం మధ్య సముద్ర మార్గంలో పద్దెనిమిది వేల ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించాలి. ఈ రవాణా ఖర్చులు కలిపితే బ్రెజిల్ నుంచి వచ్చే ఈస్ట్ ధర భారీగా ఉంటుంది. అయినా బ్రెజిల్ నుంచే ఎందుకు దిగుమతి చేసుకుంటున్నారన్నది అంతుచిక్కడం లేదు. అందులోనూ ఒకేసారి ఇరవై ఐదు వేల కిలోలు తెప్పించడము సందేహాలకు తావిస్తోంది. కంటైనర్ బుక్ చేసిన ఆక్వా ఎక్స్పోర్ట్ యాజమాన్యం మాత్రం కొత్త మేత ప్లాంట్ ఏర్పాటులో భాగంగానే బ్రెజిల్ నుంచి డ్రైడ్ ఈస్ట్ తెప్పిస్తున్నట్లు చెప్పుకొస్తోంది. రొయ్యల కోసం టన్ను మేత తయారీకి పది కిలోల డ్రైడ్ ఈస్ట్ కావాలని అంచనా. ఆ లెక్కన సంధ్యా ఎక్స్పోర్ట్ సంస్థ దిగుమతి చేసుకున్న ఇరవై ఐదు వేల కిలోల డ్రైడ్ ఈస్ట్తో సుమారు ఇరవై ఐదు వేల టన్నుల ఆక్వా మేత ఉత్పత్తి చేసే వీలుంటుంది.
డ్రైయిస్టులో డ్రగ్స్ అవశేషాలు ఎలా వచ్చాయంటే ఎవరి వద్ద సమాధానం లేదు. డ్రైయిస్టులో కొకైన్, హెరాయిన్ తదితర నిషేధిత డ్రగ్స్ అవశేషాలు ఉండాలంటే ఖచ్చితంగా వాటిని ప్రత్యేకంగా రూపొందించాల్సిందేనని నిపుణులు చెప్తున్నారు. దీన్ని బట్టి బ్రెజిల్ నుంచి వచ్చిన డ్రైయిస్టులో కొకైన్ వంటి డ్రగ్స్ పెట్టి రవాణా చేసి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.